అదే మన కొత్త ఇంట్లోకి మహారాజు వస్తాడా లక్ష్మీదేవి వస్తుందా అని అనుకున్నాం కదా.
హలో హాయ్ అందరికీ నమస్కారం. నేను లోకల్ పైన గంగపుత్రనండి. సో ఈ వీడియో ఏంటంటే నాకు అయితే నేను ప్రజెంట్ అయితే నైట్ అయితే నిన్న నైట్ అయితే నేను భీమవరంలో ఉన్నాను. ఎందుకంటే సాలార్ మూవీ రిలీజ్ కదా, ప్రభాస్ అన్న మూవీ. నా ఫ్రెండ్ ప్రసన్న సాహు తెలుసు కదా మీ అందరికీ. తనైతే భీమవరంలో ఒక అదే ఒక షో తీసుకున్నాను అనమాట. సో దా అక్కడైతే అందరూ ఉంటే నా ఫ్రెండ్స్ శశి కుమార్ అందుకే చాలామంది కూడా అందరూ ఉంటే అక్కడ సినిమా కొంచెం మంచిగా అదే మా కొంచెం మంచిగా చూడవచ్చు అక్కడ బెటర్గా అని అనుకుని అక్కడ ఉండిపోయాను అనమాట. సో మొత్తం సినిమా అయితే చూసాము. నాకు అర్జెంటుగా నాకు కాల్ అయితే వచ్చిందన్నమాట, ఎక్కడి నుంచి, వైజాగ్ నుంచి, అది కూడా ఇంట్లో నుంచి అనమాట. సో నాని ఇలాగ శివానికి ఇలాగ పెయిన్స్ వస్తున్నాయి, హాస్పిటల్కి తీసుకెళ్తాం అనగాలే, అదేంటి డేట్ చాలా డే టైం ఉంది కదా ఎందుకు ఎలా అంటే ఒకసారి ముందే అయిపోతారు అని చెప్పగలే. అయితే అర్జెంట్గా అర్జెంటుగా నేను అయితే నాకు ట్రైన్ లేవు, బస్సులు లేవు, ఏం చేయలేదు తెలియక చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాను. కారు పట్టుకుని వచ్చేద్దామంటే భీమవరం నుంచి నైట్ జర్నీ రిస్క్ వద్దు, మళ్ళీ ఎందుకు ఈ టైంలో నైట్ జర్నీ చేయకూడదు అనిపించి ఆగిపోయామాట కారు తీసుకెళ్ళకంటే. అంటే నేను కారు పట్టుకెళ్ళలేదు, నా ఫ్రెండ్ కారు సాహో కారు. అయితే వీడియో స్క్రిప్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది, అంటే ట్విస్ట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. అది ఏం చేయాలో తెలియక అక్కడ రైల్వే స్టేషన్లో నుంచి జనరల్ టికెట్ తీసుకొని నేను నా బామ్మర్ది రాజు జనరల్ టికెట్ తీసుకొని ఆ ట్రైన్ ఎక్కిపోయామాట. టీసీకి మాట్లాడాము, టీసీతో మాట్లాడితే తనకి అదే మళ్ళీ ఫైన్ ఫైన్ కట్టేసి అక్కడ సీట్లు లేవు, సో మీరు బాత్రూమ్ దగ్గర అక్కడ ఉంటుంది కదా చిన్న ప్లేసు, అదే బెడ్లు అవి వేస్తుంటారు కదా మనకి, వాళ్ళు వాళ్ళకి చెప్పేసి వాళ్ళ ప్లేస్ మాకు ఇచ్చారనమాట. అక్కడి నుంచి నైట్ జర్నీ చేసుకొని నిద్రపోకుండా అలా తెలుగేసి పడుకోవడానికి అవుతుంది, ఆ కూర్చుని సిట్టింగ్ అనమాట. అంటే అసలు జర్నీ చేసుకొని ఇంకా వైజాగ్ వచ్చా వచ్చేసి ఇంకా ఇలా ఉన్న హాస్పిటల్కి వెళ్తాను. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూద్దాము. ఇంకోటి చెప్పాలి, సో నాకు ఒక బ్రదర్ ఉన్నాడు అనమాట, మా అన్నయ్య. మా అన్నయ్యకి వచ్చేసి ముగ్గురు ఆడపిల్లలు అనమాట. ఫస్ట్ పాప, తర్వాత ట్విన్స్ ఇద్దరు అనమాట ఆడపిల్లలు. ఆల్రెడీ ముగ్గురు లక్ష్మీదేవులు ఉన్నారు ఇంట్లోను. కానీ అందరూ ఏమనుకుంటారంటే ఇంట్లోనూ అంటే ఆల్రెడీ మరి ఇంకో పుట్టరు కదా ఇంకా మా అన్నయ్య కదా, ఇంకా నా మీద ఆధారపడ్డారు. అట్లీస్ట్ నువ్వు కాదు నీకు ఒక బాబు అన్న పుడితే తర్వాత పాప అన్న పుడితే బాగుంటుంది అని ఇంట్లో చాలా హోప్స్ పెట్టుకున్నారు. నేను కూడా హోప్స్ పెట్టుకున్నా, అంటే ఎవరైతే ఏంటి, కాకపోతే ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ ఇంట్లో ముగ్గురు ముగ్గురు లక్ష్మీదేవులు ఉన్నారు కదా, ఒక బాబు పుడితే బాగుంటుంది అని అన్నారనమాట. సరే చూద్దాం, దేవుడు ఇచ్చింది మనకు తెలియదు కదా ఎవరు వస్తారనేది. మా వైఫ్కి కూడా ముందే చెప్పాను అనమాట, తను కూడా తెలియదు మరి ఎవరు వస్తారంటే అనేది. చూద్దాం, మీతో పాటు నేను కూడా ఎగ్జాక్ట్గా ఉన్నాను అనమాట. హాస్పిటల్కి వెళ్తా, హాస్పిటల్కి వెళ్ళేసి ఎలా ఉంటుందో తెలుసు మూమెంట్. ఇప్పుడు వీడియో ఇప్పుడు అర్జెంట్కి అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్తాను, కానీ ఇప్పుడు ఇది ఎందుకు తీస్తున్నానంటే సో ఇక్కడ నుంచి ఏం జరుగుతుందో మీతో పాటు నాకు కూడా తెలియాలి కదా. సో అందుకనే వెళ్ళి ఎవరా ఏంటి అనేది మీకు మీతో పాటు నేను కూడా చూస్తాను, మీకు కూడా అది చూపిస్తాను అనమాట. అది ఇంటి మన కొత్త ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందా లేదంటే మహారాజు వస్తున్నాడా ఏంటంటే చిన్న బుల్ లోకల్ పేరు వస్తున్నాడా, లక్ష్మీదేవి వస్తుందని తెలిసిపోతుంది. మీతో పాటు నేను కూడా చూస్తానన్నమాట. తెలుసు కదా నా పెద్ద కొడుకు లెక్క అనమాట విశ్వకుడు. డాడీ నీకు చెల్లి కావాలా తమ్ముడు కావాలా చెప్పు? ఆడుకుంటే వాళ్ళతోనే, లేకపోతే ఇంటికి రాని వాళ్ళని రాను కూడా అంటున్నాడు. సో ఇదనమాట. సో మనం అయితే హాస్పిటల్కి వెళ్దాం. వాడికి వాడు చూడగా వీళ్ళు భయపడిపోతాడేమో నాకు తెలుసు. భయపడిపోతావరా నన్ను చూసి? అమ్మ భయపడ్డా అంటాడు అయితే. ఓకేనా, వెళ్దాం హాస్పిటల్కి వెళ్దాం, అమ్మ దగ్గరికి వెళ్దాం.
సో ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే నేను హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో నాతో పాటు మా మాయ కూడా వస్తున్నాడు. అమ్మో బైక్ మీద ఎందుకు వెళ్ళలేదంటే బైక్ ఏం కొంచెం బాగాలేదు, కండిషన్ బాగాలేదు బైక్, అందుకని బైక్ ఇంటికి పెట్టేశాను. హాస్పిటల్కి వెళ్తున్నాను నేను మా మాయ. మాయ నువ్వు ఏమనుకుంటున్నావు, నీకు మేనగోళ్ళు పుడుతుంది అనుకుంటున్నావా, మేనల్లు పుట్ట పుడుతుంది అనుకుంటున్నావా?
మేనల్లుడు పుడతాడు అనుకుంటున్నాను. నాకైతే హోప్స్ ఉన్నాయి మరి.
చాలా హోప్స్ పెట్టుకున్నాడు. మాయే కాదు చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు అనమాట. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ఓకేనా?
ఓకే వెళ్దాం,
సరే చలో మరి బుల్లాని చూ బుల్లాని చూద్దాం.
బుల్లి నాని చూద్దాం.
అదే నేను అదే అనుకుంటున్నాను. ఎవరు పుడితే మాయ, ఏ ఇంటికి మహాలక్ష్మి వస్తే అమ్మాయి పుడితే
కానీ నాకు ఒక ఆశ ఉందన్నమాట, మీ ఇంట్లో ఒక బుల్లినాని రావాలని, అందుకనే మేనల్లుడు రావాలనుకుంటున్నాను.
ఏంటి? చూద్దాం, దేవుడిచ్చిన ప్రసాదం మనం అంతా పైబడి చేతులు ఉంది, మనం ఇక్కడ ఏం చేయలేము.
దేవుడి మీద భారం వేసి వెళ్దాం అని.
దేవుడి మీద భారం వేసాం మనం. అది నాకు అది కొంచెం ఎగ్జాక్ట్ కొంచెం ఫీల్గా ఉందన్నమాట అది. సరే చలో పోదాం. ఏదే నవ్వుతున్నా? సో సస్పెన్స్ ఉందా, కొంచెం టెన్షన్ ఉందా?
Thanks thanks.
నీకెంత టెన్షన్ ఉంటే నాకెంత టెన్షన్ ఉంటుందో సో చూద్దాం, వెళ్తున్నాం కదా పైకి.
ఏంట్రా బాబు ఇట్లాంటి దగ్గర బ్లాగ్ చేస్తున్నాడు అనుకోవద్దు, ఎందుకంటే ఇది లైఫ్లో అంటే లైఫ్లో మనకి మెమరీ అనమాట ఇది. సో అందుకనే మా వైఫ్కి నాకు సో నాకు పుట్టబోయే వాళ్ళకి కూడా గుర్తుండాలి ఈ బ్లాగ్ అనేది. సో నాకు మెమరీ లాంటిది అనమాట. సో అందుకనే తీస్తున్నా. సో మా వైఫ్ ఆల్రెడీ డెలివరీ అయిపోయింది, కాకపోతే చెప్తా ఎవరనేది, కంగారు పడద్దు. హాయ్ చెప్పాలికి ప్రజెంట్ చెప్పే పరిస్థితులు లేదు, బాగా ఇబ్బంది పెడుతున్నాను.
చెప్పే పరిస్థితిలో లేను కాబట్టి క్యాన్సర్ వస్తుంది.
సో ఇది మాకు ఒక మెమరీ లాంటిది అనమాట.
సో అందుకని ఈ బ్లాగ్ చేయడం జరుగుతుంది, తప్పక మాత్రం అనుకోవద్దు. సో ఈ ఛాన్స్ ఎవరికి రాదు. సో అంటే ఎవరికైనా వస్తుంది, లైఫ్లో ఒకసారి వస్తుంది అందరికి. అందరూ మమ్మీ
తప్పుగా అందులో ఏముంది, మనకు అదొక గుర్తింపు.
అది గుర్తింపు. కానీ ఈ టైంలో కూడా మాట్లాడుతూ ఉంటే నువ్వు క్రియేటివ్ బాబు, నువ్వు ఎంత స్ట్రెంత్ ఉందంటే నిజంగా సూపర్ అసలు.
పక్కన నువ్వు ఉన్నావు కదా, ఏ అమ్మకైనా అంతే. హస్బెండ్ అంటే ఇంకా ధైర్యం వచ్చింది అంతే.
అంతేనా?
పడిన పెయిన్స్ కూడా.
కింద న్యాచురల్గా మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ చాలా అంటే చాలా కంగారు కంగారు పడుతున్నారు. ఆందోళన ఆందోళన జరుగుతుంది, ఎందుకంటే చాలా సిచ్యువేషన్ జరుగుతున్నాయి కిందన. అంటే వాళ్ళు కొంచెం నేను వెళ్ళి అటు ఇటు కవర్ చేసుకొస్తాను మొత్తం మొత్తం అన్ని.
ఏం జరుగుతుంది సిచ్యువేషన్?
అంటే ఉంటుంది కదా, ఇప్పుడు నువ్వు డెలివరీ అయిన తర్వాత కొన్ని ఉంటాయి కదా, కంగారు కంగారు పడతారు కదా, మా ఫ్యామిలీ నెక్స్ట్ మీ ఫ్యామిలీ. సో అట్లా అనమాట. చాలామంది కంగారు పడుతున్నారు. నా ఫ్రెండ్స్ అందరు కూడా కాల్ చేసి అడుగుతున్నారు. సస్పెన్స్ సస్పెన్స్లో పెట్టాను అందరికి కూడా, నేను
సో మా ఫ్యామిలీని కూడా చాలా మంది అంటే చూపించండి చూపించండి అంటున్నారు కదా, వాళ్ళ రియాక్షన్ ఏంటో అని.
అందరికీ చూపిస్తా. కొంచెం భయం వేస్తుంది మీ ఫ్యామిలీని కవర్ చేయాలంటే నా కెమెరాలో. నువ్వే కవర్ చేయి నీ బ్లాగ్లో.
ఎవరున్నారు, ఎవరు లేరు కదా.
ఉన్నారు, మీ నాన్నగారు ఉన్నారు, మీ అందరూ అందరూ ఉన్నారు.
మా అమ్మ ఇంకెవరు, మా నాన్నతో మాట్లాడింది సరిపోద్ది.
వద్దే నేను మాట్లాడే కథ ఏం లేదు, నీ బ్లాగ్లో నువ్వు కవర్ చేయి. సో ప్రజెంట్ నా బ్లాగ్ ఏంటంటే, సో మా ఇంట్లో వాళ్ళందరినీ కవర్ చేస్తాను అనమాట. మా అన్నయ్యని, వాళ్ళు ఎవరు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటనేది
వాళ్ళు కవర్ చేసినప్పుడు కింద వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళు ఫీల్ అవ్వరా?
ఇప్పుడు కవర్ చేయను, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ రియాక్షన్ కనుక్కుంటాను నేను. ఎక్కడ ఏం కవర్ చేయను, చిన్న చిన్న బిట్లు తీస్తారు ఇది తీయకుండా.
వాళ్ళు
నువ్వు రెస్ట్ తీసుకో. సో ఇక్కడికైతే ఆపేస్తా, కిందకి వెళ్ళి వాళ్ళని కవర్ చేస్తాను నేనైతే. వాళ్ళకి
ఇప్పుడు ఇద్దరు అలా పిలిచి అమ్మ బేబీని అడుగుతాను.
ఏ ట్యూన్ హలో బేబీని నా చేతిలో పెడేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం, కాకపోతే ఫోటోలు వీడియోలు తీయకూడదని అని అంటారని భయం మీద నేనైతే తీయలేదనమాట. సో మీకు చెప్పాలి కదా, ఇంకా సస్పెన్స్ ఎంత సస్పెన్స్ ఇంకా దాయడం ఎందుకు. సో ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది మన ఇంటికైతే. ఇది భయం భయంగా ఉంది. నైట్ నైట్ నా చేతిలోకి ఇత్తప్పుడు అయితే మెత్తగా ఉందనమాట, ఎంత ఉంది దాన్ని పట్టుకుంటే ఇలాగా చాలా భయం భయం వేసింది. అంటే మమ్మీ అంటే ఎలా కొనుక్కున్నావు, చేతిలో ఇస్తేప్పుడు మొత్తం అంతా ఉంటుంది కదా లిక్విడ్ సంథింగ్ అలా అలా ఉందనమాట. ఇది పట్టుకోగల నాకు కొంచెం షేక్ వస్తుంది. మొత్తానికి అది నా చేతిలో ఆగ నా బ్లడ్ నా చేతిలో ఉంది అన్నట్టుగా ఫీల్ అయ్యనమాట. ఎక్కువ వేసి మాస్క్ వేసుకుంది దొరసాని. ఓ ఇదిగో మా బేబీ గర్ల్, నా మహారాణి, అందాల యువరాణి.
ఏం చూసింది నా కూతురు. ఇలాగే నువ్వు పెద్ద పెద్ద స్టార్ అయిపోయావు తల్లి. ఇప్పటి నుంచి యాక్టింగ్ నేర్చుకోవాలి నువ్వు. అట్లీస్ట్ నాన్నకు రాదు, నువ్వనా మంచి యాక్టర్ అవుతావా? వద్దులే, మంచిగా చదువుకో చాలు. కెమెరా వైపు చూస్తావా తల్లి? బుజ్జులు ఇంత క్యూట్గా చూస్తుంది చూడు.
ఎన్నో పెయిన్స్ అనుభవిస్తే లాస్ట్కి బంగారు తల్లి చాలా అంటే చాలా క్యూట్గా ఉంది.
మన దిష్టి పడినట్టుగా ఉంది, దిష్టి తీయాలి.
లేదు తల్లి దిష్టి పడదంటారు, దిష్టి ఉంది ఎవరిది మనది పడదు.
తండ్రిది
డాడీలా అలా పడుకునే ఉంటుంది ఫుల్గా.
అంత అలాగే ఉండాలి. మన మన ఇంటిని తీసుకెళ్ళిపోగలి, మనల్ని డిస్టర్బ్ చేయకూడదు.
అగో నవ్వు
కానీ మీ ఇంట్లో మాత్రం మీ అమ్మకి మాత్రం బెండు తీయాలి. మీ అమ్మకి మీ తమ్ముడికి తెలుగేసి ఏడవాలి గట్టిగా, ఏడ్చి ఏడ్చి వాళ్ళకి అమ్మ బాబు ఇలా అక్కడ పగ తీర్చుకోవచ్చు అనుకోవాలి,
డాడీ నేర్పిస్తున్నాడు ఇప్పటి నుంచి.
నేర్చుకోవాలి.
చూడు డాడీ చూడు, లేగు మమ్మీ లేగు
అందాల క్యూన్ బొగ్గలు చూడు మమ్మీ, నీ ముక్కే వచ్చింది.
లేగు మమ్మీ లేగు. నేను అందుకే అడిగాను దేవు నీ ముక్కు రావాలి నీ ముక్కు రావాలని, కానీ దేవుడు ఏటో నీ ఆ ముక్కే వేస్తాడు. లేగు లేగు.
పడుకున్న దాన్ని ఎందుకు అలా లేపుతావు? లేగి లేగి సాడిస్తానా? ఎంత సాడిస్టా అంటే నువ్వు. ముద్దు వచ్చేస్తుంది. మీరు చూసారు కదా. Thank you so much. పట్టుకో. మొత్తానికి నేను కూడా ఒక ఇంటి ఇంటికి అదే ఒక ఒక అంకుల్ అయిపోయాను. సో చాలా ఆశపడ్డాను, కొంచెం లాంగ్ వెళ్ళేలాగా అంటే చాలా ఆశపడ్డాం బాగుపడతారని. ఓకే పర్లేదు, లక్ష్మీదేవి కూడా ఏం తక్కువ ఏం కాదనమాట. కాకపోతే ఇంట్లో ముగ్గురు లక్ష్మీదేవి ఉన్నారు కదా, నాలుగు లక్ష్మీదేవి, అష్టలక్ష్మి అలాగనమాట. చూసారు కదా.
ఇదిగో అంటే ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే మాకు మమ్మీ చెప్పు, ఒక లైఫ్లో లైఫ్లో గుర్తింపు ఉంటుంది కదా, అంటే బేబీ అంటే తిని కూడా వీడియో చూడొచ్చు కదా పెద్ద ఎదిగిన తర్వాత. సో మా నాన్న మా అమ్మ కలిపి నాకు ఇలా వీడియో తీసి అది చూస్తుంది చూద్దాం.
చూడొచ్చు కదా ఏంటి, చూస్తుంది ఆల్రెడీ.
అది అంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది మమ్మీ. సో ఇంకేదైనా చెప్దామా, చెప్పాలా ఇంకేమైనా? నాకు ఏం మాటలు తెలియట్లేదు.
నీ ఫీలింగ్స్ చెప్పు.
ఫీలింగ్ చెప్పాను కదా నైట్ నేను ఎక్కడి నుంచి జర్నీ చేసుకుని వచ్చాను ఏంటి అనేది.
పాప పుట్టిన తర్వాత నీ ఫీలింగ్స్ చెప్పు.
పాప పుట్టిన తర్వాత ఏంటి, పాప అయినా బాబు అయినా నాకు అంటే మనం మన చేతిలో ఏం లేదు కదా, దేవుడు ఇచ్చింది అనమాట. సో దేవుడు ఇచ్చిన ప్రసాదం మనం స్వీకరించాలి తప్ప దాన్ని వేరే దృష్టితో మనం చూడకూడదు. సో పాప అయినా బాబు అయినా నాకు ఒకటే. కాకపోతే చాలామంది ఏమనుకున్నారంటే ఇప్పటికీ కామెంట్లు చాలామంది తెలియదు, తడతడగా ఈ బాబు పుడతాడు బాబు పుడతాడు, అలా కొంతమంది పాప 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 అందరూ అలాగ అంటున్నారు. సో వాళ్ళందరికీ ఇప్పుడు క్లారిటీ ఇచ్చారు కదా, నాకైతే మహారాణి పుట్టింది, మాకు మహారాణి పుట్టింది. సారీ, మంచిగా పొచ్చింది, ముక్కలు అమ్మతో వచ్చింది, మూతి నాది వచ్చిందా?
చెవులు నీవే, చెవులు మాత్రం నీవే.
నావేనా? ఓకే, ముక్కు మాత్రం నీతో వచ్చింది. బొగ్గలు చూడు ఎంత బొగ్గలు ఉన్నాయి, బూరు బూరు బొగ్గలు. Thank you so much mummy. So ఇది దీనికి కూడా నార్మల్ డెలివరీ అయింది కదా mummy. So normal normal delivery అయింది అనమాట. సో మీ అందరూ బ్లెస్సింగ్స్ ఉండాలి సో మా బేబీ మీద. Thank you so much. అందరూ బ్లెస్ చేయండి. చెప్పు, నేను చెప్తావా?
దాని నెక్స్ట్ ఇంకొక వీడియో చేసి.
తను వీడియో చేసుకుంటుంది తన ఇంటికి వెళ్ళిన తర్వాత. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. అలాగే చాలామంది కూడా ప్రేయర్ చేస్తారు కూడా, తను హ్యాపీగా ఫ్రీగా డెలివరీ అవ్వాలి, మంచిగా డెలివరీ అవ్వాలని. మీ అందరూ కూడా thank you so much. Bless చేయండి మా బేబీకి అయితే. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇస్తాము, తను ఇస్తుందో నేను ఇస్తాను ఇంకా తెలియదు. సో ఇంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటా. లవ్ you so much అందరికీ. జై హింద్.